ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అందరికీ నమస్కారం. దాదాపుగా మనము ప్రతి మాసంలో చెప్పుకునేటువంటి ఒక మంచి విషయాల గురించి చెప్పుకొని ఫిబ్రవరి 2024 సంవత్సరంలో ఉన్నటువంటి మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనము ఒక మంచి మాట, ముఖ్యంగా ఈ మధ్య పిల్లలందరూ కూడా కేవలం రాత్రి సమయంలో ఎక్కువగా చదువుకుంటూ పగటిపూట ఆలస్యంగా లేవడం వల్ల వాళ్ళలో చాలా రకమైనటువంటి ఇబ్బందులకి, అనారోగ్యాలకు గురవుతున్నారు. ముఖ్యంగా విద్యా సంబంధ విషయంలోనే ఆలస్యంగా పడుకొని లేటుగా లేచి మీరు కళాశాల వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా చాలా ఇబ్బందులు పడుతుంటారు. అక్కడ సబ్జెక్ట్ మీకు అర్థం కాకపోవడం, లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ చెప్పేది మీకు అర్థం అవ్వదు అన్న విషయాన్ని గుర్తించండి. పెందలాడే పడుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. అలాంటప్పుడు మాత్రమే మనకి ప్రశాంతంగా ఉంటుంది. రోజు మొత్తం కూడా మనకి చాలా చైతన్యవంతం, అంటే దాని ఒక ఎనర్జీ లెవెల్స్ బాగా ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా రాత్రిళ్ళు కాకుండా తెల్లవారుజామున లేచినట్టయితే, అంటే 4, 4:30 మధ్యలో లేచి చదువుకున్నట్టయితే చదువు వంటబడుతుంది. అలాగే మనకి కళాశాలకి, స్కూల్కి వెళ్ళినప్పుడు విషయ అవగాహన ఎక్కువగా ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. రెండవది, పిల్లల్లోనే ఈ మధ్య వ్యతిరేక భావనలు, అంటే తల్లిదండ్రుల్ని వ్యతిరేకిస్తేనే గొప్పవాళ్ళం అనుకునేటువంటి స్థాయికి వెళ్ళిపోయారు. తల్లిదండ్రులు ఏది తినమన్నా వ్యతిరేకించడం, ఏది చదువుకోమన్నా వ్యతిరేకించడం, ఫోన్ వద్దన్నా వ్యతిరేకించడం, ట్యాబ్ ఎక్కువ చూడొద్దన్నా వ్యతిరేకించడం. ఇది మీరు పెద్దగా అయిన తర్వాత మీకు ఉన్నటువంటి ఇప్పుడు జరిగినటువంటి అనుభవం అప్పుడు తెలిసి వస్తుంది. అయ్యో, నా తల్లిదండ్రులు చెప్పినప్పుడు నేను వాళ్ళు వ్యతిరేకించానే, ధూర్తుగా ప్రవర్తించానే అన్నటువంటి భావన కలుగుతుంది. అటువంటి భావనకు వెళ్ళకండి. తల్లిదండ్రులు చెప్పేటువంటి ప్రతి విషయం కూడా మోర్ దెన్ 95% మీకు అనుకూలవంతమైనటువంటి సూచనలు చేస్తారు. ఈ విషయాన్ని ముందుగా మీరు తెలుసుకొని జీవితాన్ని మంచి తీరుగా మలుచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే విద్యార్థి దశ అక్కడ ఉపాధ్యాయులు, లెక్చరర్స్ చెప్పేటువంటి విషయాలతో పాటు తల్లిదండ్రులు అనేటువంటి గురువులు చెప్పే విషయమే గొప్పదైనది. కాబట్టి మీరు జీవిత పాఠాలు నేర్చుకోవాలంటే, జీవితంలో ఎదగాలంటే తల్లిదండ్రుల మాట మాత్రమే వినండి. స్నేహితులు వద్దని చెప్పట్లే, స్నేహితులతో ఉండాలి, సరదాగా ఆడుకోవాలి, కాస్త గిల్లి గజ్జాలు పెట్టుకోవాలి. బట్ మళ్ళీ మీరు ఇంట్లో ప్రశాంతంగా ఉండాలి. తల్లిదండ్రులతో ఎక్కడికైనా సరే తల్లిదండ్రులకి ముందు వరుసలో నిలబడాలి. వాళ్ళకి పెద్దగా అయిన తర్వాత మేము మీకున్నాము అన్న భరోసా కలిగించే ప్రయత్నం చేయాలి. కానీ ఇప్పుడు యువత అంతా కూడా బీటెక్లో ఒక రకమైనటువంటి ప్రేమ కలాపాలు, మద్యపాన సేవనలు, అనవసర వివాదాలు, గ్యాంగ్స్టర్స్, రేజింగ్లు, రైడింగ్లు, ఇవన్నీ కూడా మంచిది కాదు. అలాగే మొన్న కొంతమంది కళాశాలలు దాదాపుగా 40-50 మందిని ఒకేసారి ఈ ర్యాగింగ్ చేయడం వల్ల వాళ్ళందరినీ సస్పెండ్ చేసినట్టుగా మనకు తెలిసింది, వార్తలు వచ్చాయి. దయచేసి మీరందరూ కూడా తోటి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళని అవమానించడం అనేది మంచి పద్ధతి కాదు. ర్యాగింగ్ భూతానికి దూరంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అలాగే మనకి తొందరలోనే ఎన్నికల నోటిఫికేషన్ ఈ నెలలో విడుదలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మీకు ఈ గత తెలంగాణ జరిగినటువంటి ఎన్నికల్లో ఓటు వేయనటువంటి అసమర్థులు, ఓటు వేయలేకపోయినటువంటి సమర్థులు కూడా కనీసం రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో, ఆంధ్రాలో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో తప్పకుండా పాలు పంచుకోండి. ఓటు అనేటువంటి ఆయుధాన్ని వినియోగించండి. అసమర్థులుగా మిగిలిపోకండి. మీరు భారతదేశ పౌరులుగా తప్పకుండా మీరు ఓటు వేస్తారని కోరుకుంటూ, పిల్లలు కూడా మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని ఉన్నత స్థాయిలో ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది మీకు చెప్పేటువంటి మంచి విషయం తప్ప సోది కాదన్న విషయాన్ని గుర్తించండి. తప్పకుండా తల్లిదండ్రుల యొక్క క్షేమ యోగాలు మీ అభివృద్ధిని కాంక్షిస్తూ మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. 2024 ఫిబ్రవరి మాసంలో సింహరాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు ఏంటి? మాస ఫలితాలు దాదాపుగా ఈ రాశి వారికి కూడా చాలా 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 మంచి ఆర్థిక ఆనంద యోగాలు. వెంటనే నాకు కామెంట్ వచ్చేస్తుంది, నీ సోది ఎక్కువైంది, నువ్వు బాగుందని చెప్తావు, నాకు ఇక్కడ ఏం బాగలేదు, నువ్వు బాగలేదన్నప్పుడు నాకు బాగుంటుంది, నీకు బాగుందన్నప్పుడు నాకు బాగుండట్లేదు, నీ జాతకాలంతా వేస్ట్ అనే వ్యక్తులు కూడా ఉంటారు. ఒకటే చెప్తాను నేను చాలాసార్లు చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తాను నేను. దయచేసి మీరందరూ కూడా ఒక 2 నెలలు మీరు నన్ను పరిశీలించండి, ఇద్దరు ముగ్గురిని పరిశీలించండి. పరిశీలన చేసి ఎవరివి కనుక ఫలితాలు కరెక్ట్గా వస్తున్నాయో more than 70%, not 90%, more than 70%, maximum 70%, not more than, maximum 70% మీరు ఫలితాలు కనుక కరెక్ట్గా వచ్చేస్తే నన్ను మాత్రమే ఫాలో అవ్వండి, ఇంకెవ్వరిని ఫాలో అవ్వద్దు, నో డౌట్. కాబట్టి మీరు ఒకసారి పరిశోధన చేయండి, పరిశీలన చేయండి. అంత కూడా ఓపిక లేకపోతే నన్ను వదిలేయండి. జ్యోతిష్యం రాదని చెప్పట్లే, నేను ఉత్తమమైనటువంటి జ్యోతిష్య ఫలితాలు చెప్పేవాడినే, నేను భయపడేవాడిని కాదు, దమ్మున్నవాడిని, చదువుకున్నవాడిని. ఇది విషయం. ఎందుకంటే ఏదో ఊకదంపుడు ఉపన్యాసం ఇవ్వను నేను. Reference, I will speak with reference. సరే, ఏదేమైనా మనకి ఈ యొక్క సింహరాశి ఫలితాలు బ్రహ్మాండ సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, వృత్తి ఉద్యోగ ప్రాప్తి, ధనకనక వస్తువాహన ప్రాప్తి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, గ్రీన్ కార్డ్, PR, H-1B వీసాలు పొందుకునే అవకాశం, ఈ భూ సంబంధమైనటువంటి లావాదేవీల లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఒకటో వారం అదృష్టయోగం, రెండో వారం ఉత్తమమైనటువంటి వ్యక్తిత్వ పరిచయం, మూడో వారం వ్యాపార రాజకీయ రంగ లాభం, నాలుగో వారంలో ధనయోగము, ఉద్యోగ లాభము, వృత్తిలో అభివృద్ధి. ఈ 4 వారాల్లో విద్యార్థిని విద్యార్థులకి బ్రహ్మాండమైన విద్య. ఒకటో వారంలో కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఉండొచ్చు, రెండో వారంలో అకాడమిక్ ఎడ్యుకేషన్ ఉండొచ్చు, మూడో వారంలో బ్యాక్లాగ్ పరీక్షలు ఉండవచ్చు. ఏ పరీక్ష అయినా సరే, నాలుగో వారంలో ప్రమోషన్ పరీక్ష ఉండవచ్చు. ఏ పరీక్ష అయినా సరే నెంబర్ 1 ర్యాంక్ రావడానికి లేదా టాప్ 3 ర్యాంక్స్ రావడానికి ఈ రాశి వారికి అవకాశం ఉంది. నేను చదవకపోతే రాయకపోతే పాస్ అయిపోతానా అంటే గంగలు కలిసిపోతావు, జాగ్రత్త. అటెంప్టేషన్, ప్రెజెంటేషన్ ఇది ఉండాలి. చదవకుండా ఏది రాదు. చదువుకోకపోతే నాకు జాతకం కూడా చెప్పడం రాదు. ఓ పలాని గురుడు నవమంలో ఉంటే ఏమిటి, అష్టమంలో ఉంటే ఏమిటి, రాహు తృతీయంలో ఉంటే ఏమిటి, చతుర్థంలో ఉంటే ఏమిటి, ఆ స్ఫురణ చదువు దాన్ని బట్టి ఈ జాతకుడికి ఈ రాహు ఇక్కడ ఉన్నాడు, ఈ గురుడు ఇక్కడ ఉన్నాడు, ఈ శుక్రుడు ఇక్కడ ఉన్నాడు అని చెప్పగలిగే స్థితి. శుక్రుడు కన్యలో ఉంటే నీచ, మీనంలో ఉంటే ఉచ్చ అని, మకరంలో గురుడికి నీచ అని, కర్కాటకంలో ఉచ్చ అని, కుజుడు మకరంలో ఉచ్చస్థితి అని, కర్కాటకంలో నీచస్థితి అని, రవి తులలో నీచస్థితి అని, మేషంలో ఉచ్చస్థితి అని, ఇవన్నీ చెప్పడానికి ఎలా ఉంటాయి అనుకుంటున్నారు? మేము 12 సంవత్సరాలు కష్టపడి చదివితేనే, ఉట్టిగా మాకు కూడా ఎవడు డాక్టరేట్ ఇవ్వడు, ఎవడు కూడా ఎంఏ సర్టిఫికేట్ ఇవ్వట్లేడు. కాబట్టి ఎవడో అన్నాడని చెప్పేసి మళ్ళీ ఇంకొకడు బాపునోళ్ళు బతకడానికి అని చెప్పేసి ఆ మధ్య ఒక ఆయన వచ్చేసి మనం బాపునుల్లాగా మనం కూడా శవం చచ్చిపోయిన తర్వాత బాపునుల్లాగా మనం ప్రవర్తించాలని చెప్పడం వెటకారంగా ఉందా? బ్రాహ్మణుడు చేసేటువంటి నిష్ఠ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు మీరు? వాడు చేసేటువంటి నిత్యకర్మ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు మీరు? ఆలోచించండి. ఒక అవతల వ్యక్తిని ఏ బ్రాహ్మణుడు తక్కువ తప్పుగా మాట్లాడలేదు. అలా అని చెప్పేసి నా కులాన్ని తప్పుగా మాట్లాడితే మర్యాదగా ఉంటుందని చెప్తాను ఎవరికైనా సరే, ఎవరికైనా సరే. ఇంకో కులాన్ని నేను వేలెత్తి చూపించాను, నా కులాన్ని వేలెత్తి చూపించొద్దు. ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడేటువంటి కుక్కలకి చెప్పుతో సమాధానం చెప్పడం సిద్ధంగా ఉంటాం మేము. నీలా నువ్వు బతుకు, నీలాగా నువ్వు బతుకు, ఇంకొకళ్ళ నువ్వు బతకాల్సిన అవసరం ఏమిటి నీకు? ఇంకోళ్ళ ఎందుకు అనుకరిస్తున్నావు నువ్వు? నీ బ్రతుకు నువ్వు బతుకు, నీ పిల్లల బ్రతుకు నువ్వు బతుకు. నువ్వు పిహెచ్డీ చేసావు కదా, నీ బ్రహ్మాన్ని నువ్వు బతుకు బతుకు, నీ పిల్లల్ని ఉత్తమ తీర్చిదిద్దు, ఇంకోళ్ళ గురించి ఎందుకు నీకు? ఇది వ్యతిరేకం అంటారు. అంటే ఇది సంఘ వ్యతిరేకం అంటారు దీన్ని. ఇది నాలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, సంఘటితమయ్యా అనుకో తప్పదు, అవతల వాడికి దెబ్బ గట్టిగా పడుతుంది. ఇది బెదిరింపు కాదు, హెచ్చరిక. సరే, ప్రస్తాంశాలకు వచ్చేసరికి మనకి 4 వారాలు కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు, ధనము, కీర్తి, ఐశ్వర్యం, రాజకీయ రంగ ప్రవేశము, రాబోయేటువంటి ఎన్నికల్లో సన్నద్ధమవడం మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. తప్పకుండా మీరు నియోజకవర్గంలో బ్రహ్మాండంగా మీరు తిరగవచ్చు. తప్పకుండా మీ యొక్క నిజాయితీని, మీ యొక్క రాజకీయ చతురతని డెవలప్ చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. ఇక వ్యాపార పరంగా చూసుకుంటే ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం లాభాలు. నాలుగో వారంలో మీకు అద్భుతమైనటువంటి వ్యాపార లాభం ఉంది. భాగస్వామి వ్యాపారంతో కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మధ్యవర్తిత్వంలోంచి బయటపడే అవకాశం. అలాగే చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో రెండో వారంలో అద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకుంటారు. చిట్ ఫండ్ ఫైనాన్స్ నుంచి మీకు రావాల్సిన ధనం ప్రాప్తించుకునే అవకాశం ఉంటుంది. కళాకారుల, క్రీడాకారులకి మూడో వారంలో, నాలుగో వారంలో స్వదేశంలో, విదేశాల్లో కళా క్రీడా ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఒకటో వారంలో రావాల్సిన ధనం ప్రాప్తించుకోవడం, ఇవ్వాల్సిన రుణాలను కూడా తీర్చేసుకోవడం, మూడో వారంలో శుభకార్య నిర్వహణ, వివాహాది నిశ్చయ తాంబూలాలు జరుపుకునే అవకాశం, షష్ఠి పూర్తి, బారసాల లాంటి మహోత్సవాలు జరుపుకోవచ్చు. ప్రేయసి ప్రియులిద్దరు కూడా తప్పకుండా మీకు అనుకూల శుభయోగం ఉంటుంది. పెద్దల అంగీకారాన్ని పొందుకునే అవకాశాలు ఉంటాయి. ఆనందకరమైన సంపద, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వాహన యోగం పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి చాలా మంచి అనుకూలత. ధనవృద్ధి, కార్యసిద్ధి, వశీకరణ శక్తి బాగా ఉండడం, ఒక రకంగా అవతలి వాళ్ళ మీ మాటలతో హిప్నటైజ్ చేసే అవకాశం ఉంటుంది. మీలో ఒక ఒక శక్తివంతమైనటువంటి స్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. అది ఆధ్యాత్మిక శక్తి కావచ్చు. రోజు మీరు యజ్ఞమో యాగమో చేయండి, లేదా రోజు జపమో తపమో చేయండి, మీకు మీరే ధ్యానం చేయండి, మీలో ఆకర్షక్తి పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది. శత్రువుని కనిపెట్టగలిగే శక్తి పెరుగుతుంది, సిక్స్త్ సెన్స్ బాగా పెరుగుతుంది. ఇది శాస్త్రం అంటే మనం అభ్యసించేటువంటి ప్రతిదీ కూడా మనకి విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. ఒక నేర్పరితనం ఉండాలి అంతవరకు. సో కాబట్టి మీకు అకాడమిక్ పరీక్షలు కానీ బ్యాక్లాగ్స్ పరీక్షలు కానీ ఈ మాసంలో తప్పక విజయాన్ని సాధించే అవకాశాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. సినిమా రంగంలో దర్శక నిర్మాతలకి, నటీనటులకి గొప్ప అవకాశం. తప్పకుండా మీకు ధనధాన్య వృద్ధి, బుల్లితెర నటులకు కూడా మంచి అవకాశాలు పొందుకునే అవకాశం. డ్రైవర్లకి, పెయింటర్లకు అనుకూలత, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి అభివృద్ధి పొందుకోవచ్చు. వ్యాయామ సంబంధ వ్యాపారంలోను, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, విద్యాలయ సంబంధ వ్యాపారంలోను మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్, జర్నలిస్టుల వారికి అనుకూలత. సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశం. ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. మంచి ఆలోచన విధానం, కుటుంబ సభ్యులతో సఖ్యత, సోదర మైత్రి, ఈవెంట్ మెయిన్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. కోర్టు తగాదాలన్నీ కూడా సమస్య పోయిన అవకాశం. చాలా మంచి అభివృద్ధి. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. బెంచ్ మీద ఉద్యోగం ప్రైవేట్లో వెళ్ళడం ఖాయం. ప్రైవేట్ సెక్టార్లో ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేయవచ్చు. వీసా సంబంధ విషయాల్లో అనుకూలత. విదేశాల నుంచి స్వదేశానికి వచ్చి మళ్ళీ విదేశాలకు వెళ్ళగలిగే వీసా సౌలభ్యాన్ని పొందుకోగలిగే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా అనుకూలంగా కనబడుతున్నాయి. చాలా మంచి ఉన్నతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకునే శుభయోగాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం, మిత్రుల సహకారం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. రైతన్నలకి పంటలాభం. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. సమస్త శత్రునాశాన్ని పొందుకుంటారు. పోగొట్టుకున్న ధనాన్ని, గౌరవాన్ని, అలాగే వృత్తిని, ఉద్యోగాన్ని, వ్యక్తిని కూడా తిరిగి పొందుకోగలిగే అవకాశం కనపడుతోంది. చాలా మంచి మనోధైర్యం, కుటుంబ సౌఖ్యంతో ఆనందమయ జీవనాన్ని పొందుకుంటారు. పుణ్య తీర్థయాత్ర కూడా చేసే అవకాశం, గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయం మీకు లాభాన్ని కలిగిస్తుంది. మాట తీరుతున్న అందరినీ ఆకట్టుకోగలిగే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే అవకాశాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అత్యంత అనుకూలవంతమైన శుభయోగం. ఈ మాసం ప్రతి మాసం కూడా వీరికి అత్యంత అనుకూలవంతమైన శుభయోగాల పరంపర కొనసాగ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.